February రెండవ తేదీ రోజు రాబోతున్నటువంటి శని త్రయోదశి తిథి రోజున ఇప్పుడు చెప్పినటువంటి పనులను కానీ చేసినట్లయితే ముఖ్యంగా శనీశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది. అలాగే మన గ్రహ దోషాలు అన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఈ రోజున ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. February రెండవ తేదీ రోజు శనివారం రోజున త్రయోదశి తిథి ముగింపు రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, అంటే సాయంత్రం సూర్యాస్తమయ సమయం దాటిన తర్వాత కూడా ఆరు గడియల వరకు కూడా త్రయోదశి తిథి అనేది ఉంటుంది. ముఖ్యంగా సూర్యాస్తమయ సూర్యాస్తమయం తర్వాత ఆరు గంట ఆరు గడియల వరకు కూడా త్రయోదశి తిథి ఉన్నటువంటి శుక్ల శుక్ల త్రయోదశి తిథి కలిగినటువంటి రోజు శనీశ్వరునికి చాలా ఇష్టమైన రోజు. అలాగే శనీశ్వర వ్రతాన్ని ప్రారంభించాలి అంటే కూడా శుక్లపక్ష త్రయోదశి తిథి కలిగినటువంటి శనివారం రోజునే ప్రారంభించాలి. అందులోనూ ఆ రోజు త్రయోదశి తిథి సూర్యాస్తమయం తర్వాత ఆరు గడియల వరకు కూడా ఉండాలి. అలాంటి ముఖ్యమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి రెండవ తేదీ రోజు వస్తుంది. అందుకే శనీశ్వర మంత్రాన్ని పఠించడం, ఇంకా ఈరోజు శనీశ్వర స్తోత్రాన్ని పఠించడం చాలా ముఖ్యం. ఇంకా శనీశ్వర వ్రతం ఆచరించాలి, ప్రారంభించాలి అనుకునేవారు కూడా ఈ రోజు నుంచే ప్రారంభించవచ్చు. అందులోనూ ఈ విలంబి నామ సంవత్సరంలో వస్తున్నటువంటి చివరి శని త్రయోదశి, ఇంకా మాస శివరాత్రి ముందు రోజు వస్తున్నటువంటి శని త్రయోదశి ఈ రోజు చాలా విశిష్టమైన రోజు. అందుకే ఇప్పుడు చెప్పినటువంటి పనులను కానీ చేసినట్లయితే గ్రహ దోషాలు తీరిపోవడమే కాకుండా శనీశ్వరుని యొక్క అండా మనకు ప్రతి విషయంలో కూడా ఉంటుంది. సాధారణంగా శనీశ్వరుడు అంటేనే కష్టాలు పెట్టేవాడు, ఇంకా ఎన్నో బాధలను మనకు మిగిల్చేవాడుగా చాలామంది భావిస్తారు. కానీ శనీశ్వరుడు మన పట్ల ఎంత కఠినంగా ఉంటాడో అంతటి సున్నితంగా ఇంకా అంతకు మించినటువంటి మంచి ఫలితాలను మనకు అందిస్తాడు. ముఖ్యంగా శనీశ్వరుడు మనకేదైనా కష్టాన్ని ఇస్తున్నాడు అంటే అంతకు వందింతల మంచి ఫలితాన్ని, మంచి సుఖాన్ని మనకి అందించబోతున్నాడు అని అర్థం చేసుకోవాలి. శని ఇంకా త్రయ శనివారం రోజు ఇంకా త్రయోదశి తిథి కలిగినటువంటి రోజును శని త్రయోదశిగా చెప్తారు. ఎంతో ముఖ్యమైనటువంటి శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి శని త్రయోదశి ఈ ఫిబ్రవరి రెండవ తేదీ రోజున రాబోతుంది. ఆ రోజున ఇప్పుడు చెప్పిన వాటిని కనుక చేసినట్లయితే మనకున్నటువంటి గ్రహ దోషాలు తీరిపోవడమే కాకుండా మనకున్నటువంటి కోరిక ఖచ్చితంగా కూడా తీరుతుంది. ముఖ్యంగా శనీశ్వరుడు మనకున్నటువంటి దోషాలను తొలగించి మనం కోరుకున్నటువంటి యోగాన్ని మనకు అందించడానికి శని త్రయోదశి రోజున ఇప్పుడు చెప్పినటువంటి పనులను చేయాలి అన్నట్టుగా పురాణాలు కూడా చెప్తున్నాయి. ఈ రోజున ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు: ఉదయాన్నే తలస్నానం చేయాలి. ముఖ్యంగా ఆరోగ్యం సహకరించేవారు ఈరోజు పగలు అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఎనిమిది గంటలు దాటిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. ఈరోజు మద్యం మాంసాలకు దూరంగా ఉండాలి. అలాగే మీకున్నటువంటి వ్యసనాలన్నింటికీ కూడా ఈ శని త్రయోదశి రోజున దూరంగా ఉండాలి. వీలైనంత వరకు కూడా ఈరోజు మీరు మాంసాహారాన్ని తినకపోవడం చాలా మంచిది. అలాగే ఈ రోజున అసలు మాంసాహారాన్ని ముట్టుకోకూడదు.
ఈ రోజున శివార్చన చేయడం ఇంకా శివ నామస్మరణ చేయడం చాలా ముఖ్యం. అలాగే స్వయంగా మనమే శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అయితే ఆ విధంగా వీలు కాని వారు ఇంటి దగ్గరలోని గుడిలో శివునికి అభిషేకం చేయించండి. ఇంకా శనిగ్రహ దోషాల వల్ల బాధపడేవారు, శనిగ్రహ దశ నడుస్తున్నటువంటి వారు ఈ రోజున శనీశ్వర స్తోత్రాన్ని వీలైనంత ఎక్కువ సార్లు పఠించడం మంచిది. ముఖ్యంగా ఈ రోజున శనీశ్వర స్తోత్రాన్ని పఠించితే శనీశ్వరుడు ప్రసన్నమవుతాడు. మన యొక్క కోరికలను ఖచ్చితంగా కూడా తీరుస్తాడు. వీలైనంత ఎక్కువసేపు ఏ పని చేస్తున్నా కానీ ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నా కానీ ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అలాగే ఈ రోజున ఆకలితో ఉన్నటువంటి జీవాలకు భోజనం పెట్టడం మంచిది. ముఖ్యంగా కుక్కలకు, గోవుకు, ఇంకా ఈరోజు పక్షులకు అన్నింటికీ కూడా ఆహారాన్ని అందించడం చాలా మంచిది. ఈ రోజున ఏ జంతువును కూడా ఆకలితో ఉంచకుండా కనీసం వారికి బ్రెడ్ అయినా అందించడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున వీధి కుక్కలకు, ఇంకా గోవుకు కానీ, పక్షులకు కానీ, ఇంకా మన అర్హులైన పేదవారికి కానీ అన్నదానాన్ని నిర్వహించడం చాలా మంచిది. ఈరోజు ఉదయం సూర్యోదయం కాగానే శరీరానికి నువ్వుల నూనె రాసుకుని ఒక గంట తర్వాత తలస్నానం చేయాలి. ఈ విధంగా చేస్తే శివుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అని పురాణాలు చెప్తున్నాయి. శని త్రయోదశి రోజున ముఖ్యంగా pradosh కాలంలో శివ పూజ ఇంకా శివ శివ పంచాక్షరి మంత్ర పఠనం ఎంతో ముఖ్యమైనది. ముఖ్యం.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.